రాజు క్లాసుకి ఓటు వేయండి మీ కోసం నిలబడతారు ఆయనతో పాటు ఆయన ముందర మేము ఉంటాం ఆయన ముందర మేము ఉంటాం ఆయన ముందర మేము ఉంటాం మామూలుగా పిల్లలు మా పోతే తెల్లిదండ్రులకి చెప్పాలండి సారు అంతేగాని నేను చేసిన పనికి పిల్లల్ని అనకూడదు కదండి మా ఆయన అంటే పచ్చకంలో డెంగు వచ్చి చనిపోయాడండి ఆ చనిపోవడంలో నీ పిల్లలకు కుర్రోడికి చదువు రాకపోతే ఏమని వెళ్తారు ఇలా మీ అమ్మ మీ అబ్బాయిలు చదువు రావట్లేదమ్మా ఎంత చెప్పినా కాబట్టి అనేసి పంపించేసినా పర్వాలే పోనండి మీ మాటలు నేను నాకు కొంచెం బాధ మీ నాన్నకిలాగా నువ్వు తాగి తాగి చచ్చిపోరా అనేసి బాబుని అన్నాడంటండి అన్నాక నేను పిల్లడు నీకు చదువు రాకే కాదురా అంటున్నారు అనేసి రెండు మూడు చుట్లు చెప్పినా కాబట్టి నేను వెళ్ళలేదండి సార్ దగ్గర వెళ్ళకపోతే ఎలా అమ్మా ఇదేంటి అందరూ వచ్చి అడుగుతున్నారు నువ్వు ఏ రోజున మమ్మల్ని చదువుతున్నామో లేదో నువ్వు వచ్చా అడగాలి కదా ఇచ్చాం సారు మమ్మల్ని పోనీ లోపల గదిలో గారికి పెట్టి కట్ట అంటలేదు పది మంది కుర్రోళ్ళ అంటున్నాడు నాన్న తాగి చచ్చిపోయాడు అమ్మా అనేసి కుర్రోడు వచ్చి ఆ ఈ లాగలోని పాప అమ్మ నీకులా గిన్నెలు తోముకొని ఎందుకే లక్ష్మీ స్వరూప నువ్వు స్కూల్ కు రావడం మీ అమ్మకలా గిన్నెలు తోముకోవచ్చు కాదే ఎందుకే మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకే అనేసి పాపని అండం కూడా పిల్లలు ఆడుకుంటేటప్పుడు పిల్లలు తాకేసి పోనీ చదువు రాకపోతే నాలుగు గోలు మైంగా కుట్టినా పర్వాలేదండి పిల్లలు ఎదుర్కొంటా అంటుంటే అది మనసుకు బాధ అనిపించదండి తల్లి తండ్రి కన్నా వచ్చి చెప్పాలండి లేదంటే కూపరంపాలండి లేదు మీకు చదువు రావట్లేదు స్కూల్ బ్యాగ్ ఒకటన్నా పంపించేవాళ్ళు అవి ఏమీ చేయలేదండి అవి ఏమి చేయకంట ఈ మాటలు అంటుంటే ఆ బాధగా నెల్లి అడిగినందుకు ఇన్ని ఇన్ని లాగేరండి బయటికి ఇంకెవరితో చెప్పుకుంటా అని చెప్పండి బాబు బాధ ఇప్పుడు మా ఆయన తాగి తాగి చచ్చిపోలేదు బాబు పచ్చ వరకు డెంగ్యూ వచ్చి చనిపోయాడు మా ఆయన తాగిపోతేనే ముద్ర వేస్తారండి అది దానికే పడలేదండి దానికి కూడా పోలేరడానికి చదువు రాకే కదా అంటున్నాడు అనేసి నేనే పిల్లలని మందలించుకొని కొట్టుకొని ఏదో చదువు రాకే కదా అంటున్నాడు అనేసి పంపించామండి ఇందులో అబద్ధం ఆడవచ్చు పిల్లలు లేదండి పిల్లలకు బాగుపడతా చదువు మొత్తం బాగుపడతారని ఏ తల్లిదండ్రులకు ఉండదు బాబు చెప్పండి